జాబ్ లేక ఇబ్బంది పడుతున్నారా? అయితే మెడికల్ కోడింగ్ మీకు మంచి ఆప్షన్. వెంటనే కాల్ చేసి కోర్సులో జాయిన్ అవ్వండి.
Hi viewers, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారండి మోటివేషనల్ స్పీకర్. తను ఎవరు అంటే కేంద్రీయ విద్యాలయంలో సోషల్ టీచర్గా చేసి రిటైర్ అయ్యారు. బట్ చాలా చక్కగా మోటివేట్ చేస్తారు. నమస్తే అనురాధ గారు.
నమస్కారం అండి.
అసలు ఏమైపోతుందంటే ఈ కాలంలో తల్లి కొడుకుల బంధం అనేది, అంటే కన్న తల్లికి పేగు దించుకొని పుట్టిన బిడ్డని ఆ బిడ్డకి తల్లి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అంటే భర్త కన్నా మొదట బిడ్డకే ఇంపార్టెన్స్ ఇస్తుంది. అంటే అంత స్ట్రాంగ్ రిలేషన్ తల్లి కొడుకుల ఉన్న మధ్య బంధం. అలాంటి మొన్న మనం ఒక న్యూస్ చూస్తే ఎంత మందు తాగితే మాత్రం, ఆల్రెడీ ఆడికి పెళ్ళైపోయి డివోర్స్ అయిపోయాయి, ఎంత మందు తాగితే మాత్రం తల్ల ఎవరా అనేది కూడా తెలియకుండా అలాంటి అఘాయిత్యం చేయనీకి అలాంటి కోరికలు ఎలా పుడతాయండి? ఎందుకు పుడతాయి అసలు?
సమాజంలో చిన్నప్పటి నుంచి కూడా ఒక విలువ అనేది ఉండాలి, మనసులో కానీ వాళ్ళ పెంపకంలో కానీ. అది తల్లి తప్పని చెప్పను, ఏ తల్లి అయినా ఒకేలాగా కంటుంది, ఏ తల్లి అయినా ఒకేలాగా పెంచుతుంది, అందరి పిల్లల్ని ఒకేలాగా పెంచుతుంది, అబ్బాయి అయినా అమ్మాయి అయినా. ఈ విపరీత ధోరణి ఎందుకు వస్తుందంటే ఒక విధంగా చూస్తే మీడియా ప్రభావం. అంటే ఏ మీడియాలోనూ చెడ్డ మాత్రం చెప్పరు, కానీ ఇప్పుడు ఒక కత్తి ఉంది, ఆ కత్తికి రెండు వైపులా పదును ఉంటుంది, దాన్ని ఎలా ఉపయోగించుకుంటాం అన్నది.
అవును.
అదే మీరు చెప్పారు ఆల్రెడీ అతను డ్రంకన్ అని, దాని మూలాన కూడా అది దాంట్లో వాడికి ఏం తెలుస్తుంది, వాడికి తనా పరా భేదం తెలియదు.
అవును.
ఇది ఒక ఆస్పెక్ట్ అనుకుంటే, రెండో ఆస్పెక్ట్ ఏంటంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ రెగ్యులర్ సబ్జెక్ట్స్లో కానీ, వాళ్ళ రెగ్యులర్ స్టడీస్లో కానీ, లేకపోతే చిన్న చిన్న కథలుగా తల్లి తండ్రులు చెప్పేది కానీ, లేకపోతే ఒక సినిమాలు కానీ ఒక వీడియో షోలు చూపించేది కానీ, పిల్లలకి ఏ గరుడు గురించో చెప్పారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆహా గరుడు ఎందుకు ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ బ్రహ్మోత్సవాలు చూపిస్తారు, గరుడోత్సవం రోజు, పున్నమి గరుడోత్సవం రోజు బ్రహ్మోత్సవాలు చూపిస్తారు. అప్పుడు పిల్లలకి ఆ అకేషన్ తీసుకుని గరుడోత్సవం ఎందుకు చేస్తారు, పున్నమి గరుడోత్సవం, గరుడు ఏం చేశాడని అంత భగవంతుడిని మోసే అంత అదృష్టం గరుడికి ప్రాప్తించింది అనే విషయం తెలియాలి. ఎందుకు అంటే గరుడు తన తల్లి చరణం వినిపించడానికి అమృతాన్ని తీసుకొచ్చి తన తల్లి చరణం వినిపించాడు. అంత మహానుభావుడు కాబట్టే ఆయనకి భగవంతుణ్ణి మోసే అదృష్టం కలిగింది. కాబట్టి అమ్మని పూజించిన వాడికి ఎంతో ప్రాముఖ్యం వస్తుంది, ఎంతో మంచి అదృష్టం పడుతుంది అనే విషయం పిల్లలకి తెలియాలి. లేదు సింపుల్గా చెప్పాలంటే ఈ ఆధునిక తరంలో శివాజీ జిజియాబాయి శివాజీకి జిజియాబాయి తల్లి ప్రేరణ మూలానే ఆయన అంత హీరోయిక్గా ఉన్నారు, అంత వీరుడయ్యి అంత సామ్రాజ్యాన్ని, మరాఠా సామ్రాజ్యాన్ని సంపాదించి అతి స్ట్రాంగ్, అతి బలమైన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదుర్కొన్నాడు. ఎందుకంటే తల్లి జిజియాబాయి. అది చరిత్ర చెప్తోంది. ఇప్పుడు ఒక హిస్టరీ టీచరు, నేను ఒక సోషల్ స్టడీస్ టీచర్ని, అలా శివాజీ కథ చెప్తున్నప్పుడు తల్లి ఇంపార్టెన్స్ ఇన్కార్పొరేట్ చేయడం, అది ఒక టీచర్గా ఒక బాధ్యత అలా తీసుకుంటే అక్కడ తల్లిగా చూసుకున్నాం గరుడు గురించి చెప్పడానికి, ఇక్కడ టీచర్గా తీసుకుంటాం. అలాగే బయటికి వెళ్తే ఏది, ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఆయన వారి తల్లికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, అప్పుడప్పుడు టీవీలో మనం చూస్తూనే ఉన్నాం కదా, అలాంటివి చూపించాలి.
అవును అవును.
పిల్లలు బాగా హై అచీవర్స్ ఉంటారు కదా, ఈ హై అచీవర్స్ అంటారు మా అమ్మగారే, మా అమ్మ ఇంత కష్టపడి నన్ను పెంచింది, మా అమ్మ మూలానే ఇలా నేను ఇంత మంచి మార్కులు సంపాదించాను అని చెప్తూ ఉంటారు కదా.
ఎస్, అవును, చెప్తూ ఉంటారు. అవును.
అవన్నీ కూడా పిల్లలకి ఎప్పటికప్పుడు హైలైట్ చేస్తూ ఉంటే ఆ రూట్ అనేది ఏదో చిన్న బీజం, ఏదో విషబీజం ఉంది మనసులో, ఆ విషబీజం పోతుంది.
అసలు విచిత్రం ఏంటంటే ఆయన ఇంటికి వచ్చి మందు తాగి ఒక తల్లి చేయి పట్టుకొని ఆమెను ఎంత హెరాస్మెంట్ చేయడం అంటే తల్లి అనేది కూడా కనిపించకుండా నువ్వు అఘాయిత్యానికి ఎలా పాల్పడుతున్నావు అనేది అర్థం కావట్లేదండి. రోడ్డున పోయే వాళ్ళనంటే చేస్తున్నారు, అయిపోయింది. ఇంట్లో ఉన్న కన్న తల్లిని కూడా వదలట్లేదు అంటే.
అంటే ఎప్పుడైతే నీకు ఒక స్త్రీ జాతి పట్ల ఒక స్త్రీని చూడంగానే బినా వాళ్ళ భార్య కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఆ భార్య కాకుండా మిగతా వాళ్ళని చూస్తే అది ఎంతో పవిత్ర భావన రావాలి. ఆ పవిత్ర భావన రావడానికి ఇన్స్టింక్ట్ లోపలే ఉండాలి. అది ఆ లోపల నుంచి ఆ భావన పైకి వస్తే అప్పుడు ఒక చైల్డ్ ఎంతో ఒక కాన్ఫిడెన్స్తో పెరుగుతాడు. అమ్మ ఒక స్త్రీమూర్తి, అది తల్లి ఎవరైనా సరే, అదర్ దాన్ భార్య ఎవరైనా సరే ఒక స్త్రీమూర్తి. ఆ స్త్రీమూర్తి ఎంత పవిత్రమైనది, ఆవిడ మన కోసం ఎంత చేసింది. అలాగే ఇప్పుడు మదర్స్ డే అని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు, అది ఇక్కడే పోతుంది.
అవును అవును, అంతే, కరెక్ట్.
మదర్స్ డే లిప్ నుంచి ఊరికే ఆ రోజు మార్చి 8 అందరిని కూర్చోపెట్టేసి మదర్స్ డే మదర్స్ డే అంటారు, అబ్బబ్బో బ్రహ్మాండంగా ఉందంటారు, ఉమెన్స్ డే అంటారు, మార్చి 8 అంటారు. ఎక్కడండి సమాజంలో తల్లికి చెల్లికి, మీరు అన్నట్టు తల్లికి చెల్లికి ఏ భేదం లేదు.
లేదు.
ఒక వేరే అమ్మాయిని చూస్తే కూడా నీకు వేరే భావనే కలుగుతుంది. ఈ భావనలన్నీ మిటిగేట్ అవడానికి, తగ్గించుకోవడానికి ఒక్కటే మార్గం, సంస్కృతి. పిల్లలలో ఒక సంస్కృతి పెరగాలి, సంస్కృతి పట్ల ఆరాధన పెరగాలి. ఆ సంస్కృతి పట్ల ఆరాధన ఎప్పుడు పెరుగుతుంది అంటే వాళ్ళకి చరిత్ర తెలిసినప్పుడు.
కరెక్ట్.
చరిత్ర ఎప్పుడు తెలుస్తుంది? చరిత్ర ఒక పురాణం, ఇవన్నీ మన ఒక కంప్లీట్ క్యారెక్టర్ని మోల్డ్ చేసే ఇవన్నీ ఒక ఇన్స్ట్రుమెంట్స్. ఇవన్నీ అప్పుడు ఏమైతే పిల్లలు తెలుసుకుంటారో, ఓకే స్త్రీ అంటే ఇంత పవిత్రమైన ఒక ఆరాధన, ఇది భోగ వస్తువు కాదు, ఆరాధన వస్తువు. ఆరాధించే మూర్తి స్త్రీమూర్తి. నువ్వు పొద్దునే గుడికి, దేవాలయానికి వెళ్తావు, గుడికి వెళ్తావు, గుడికి వెళ్తే అమ్మవారిని చూస్తావు.
ఇప్పుడు అమ్మవారిని చూడంగానే అమ్మ తల్లి, అలాగే అదే మన విశ్వనాథ్ గారు బ్రహ్మాండమైన దర్శకుడు, ఆయన ఏం చూపించారు సప్తపది సినిమాలో?
కరెక్ట్.
ఆ భార్యను చూడంగానే ఆయనకి స్త్రీమూర్తి ఆ భార్య కనిపించకుండా అమ్మవారు కనిపిస్తుంది.
అమ్మో!
అప్పుడు బయటకు వచ్చి అడిగితే ఆ అమ్మాయి మనసు ఎవరికో అంకితమైంది కాబట్టి నాకు ఇలా కనిపించింది అని చెప్తాడు. అలా ప్రతి మగాడు అలా ఉంటే అది ఎప్పుడు వస్తుంది? ఆ సంస్కారం అనేది మనసులో రావాలి, అది ఆలోచించాలి. అంతేగాని మనం చూడంగానే టెంప్ట్ అయిపోయి చూడంగానే అసలు ఏది వాయు వరుసలు తెలియకుండా ప్రవర్తిస్తే అది ఇప్పుడు ఈ అభయ కేసులు కానీ ఇవన్నీ ఎందుకండి, ఎప్పుడైతే ఇలాంటి కేసులు జరిగినాయో అప్పుడు ఇమీడియట్గా వాళ్ళకి కఠినాతర కఠిన శిక్షలు.
రైట్.
మళ్ళా జీవితంలో అలాంటి ఆలోచన అనేది, తప్పు చేయాలనే ఆలోచన రాకూడదు ముందు.
తప్పు చేయాలా? రైట్. ఆలోచన రావాలా? కరెక్ట్.
అసలు చేయడం సంగతి పక్కన పెట్టు, తప్పు చేయాలనే ఆలోచన రాకూడదు.
ఆలోచన రావద్దు. రైట్. అవును.
ఒక మా అమ్మాయిని చూడంగానే ఏ మాతృభావన. అలాగే ఇంకొక విషయం, ఈ ఇనిషియేటివ్ తీసుకున్నారు కాబట్టి ఒకటి చెప్పదలుచుకున్నాను. మన ఆడవాళ్ళలో కూడా వస్త్రధారణలో కొంచెం ఆ గోప్యత ఉండాలి. ఎక్కడ గోప్యత ఉండాలి, ఎక్కడ మనం ఎక్స్పోజ్ చేయాలి, చేసుకో, నీకు ఉన్నాయి స్థలాలు.
రైట్.
అలాగే వాళ్ళ డ్రెస్సింగ్లో కూడా ఎక్స్పోజింగ్గా ఉండకుండా ఉంటే, ఎక్స్పోజింగ్ ఎప్పుడు లేదో టెంప్టేషన్ ఎప్పుడు లేదు. అది కూడా ఒక విధంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇది కాకుండా ఒక సమాజంలో ఎవరైనా సరే, ఎవరైనా ఎవరి మీదైనా ఒక్కొక్క ట్రాలింగ్ చేస్తున్నారు, ఎవరన్నా అమ్మాయిని ఏడిపిస్తున్నారు, అక్కడ ఉన్న పక్కన మనుషులందరూ దానికి రియాక్ట్ అవ్వాలి.
అవ్వాలి.
రియాక్ట్ అయ్యి ఎందుకు అలా చేస్తున్నావు? ఇప్పుడు మనం బజార్లో వెళ్తూ ఉంటాం, నేనే వెళ్తూ ఉంటాను చాలాసార్లు. మా లొకాలిటీలో ఉన్న చీకటి చీకటి సందుల్లో అమ్మాయి అబ్బాయి కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అది ఎక్కడ దాకా చిన్నపిల్లలే, 10th class వాళ్ళు, ఇంటర్మీడియట్ వాళ్ళు అలా వెళ్తూ ఉంటారు. వెళ్తున్నప్పుడు నేను చాలాసార్లు హెచ్చరించాను కూడా వాళ్ళని, ఏమని, ఇది ఫోటో తీసి మీ పేరెంట్స్ పెట్టమంటారా, మీ పేరెంట్స్ ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఇదే ఫోటో తీసి మీ పేరెంట్స్కి పెడతాను, రెడీనా అంటే
పరిగెత్తడం.
డిజపియర్, అంతే, పారిపోతారు ఒకే నిమిషానికి. అలా మనం ఒక్క కాన్షియస్నెస్ ప్రతి వాళ్ళలో చిన్నగా, మనకెందుకులే, వాళ్ళ పిల్లలే కదా, ఇవాళ వాడి పిల్ల చేసింది, రేపు మన పిల్ల చేస్తుంది, ఇంకోళ్ళు ఇంకోళ్ళు పిల్ల చేస్తారు. ఇలా సమాజాన్ని చెడిపోవడానికి ఏ చిన్న బీజం ఉన్నా సరే ఆ బీజాన్ని అక్కడితో భూస్థాపితం చేసేయాలి.
రైట్.
అప్పుడు ఆ అంకురం మొక్కెక్కదు, మొక్క చెట్టు అవ్వదు.
చాలా చక్కగా చెప్పారు. Thank you అమ్మా.